వేసవి వచ్చేసింది, ఎండాకాలం మండిపోతుంది. ఈ ఎండల్లో ఏసీ ఉంటే ఎంత బాగుండు అని అనుకుంటున్నారు. ఏసీ ఉన్నవారు ఏసీ వేసుకుని కూల్గా ఉంటారు. అయితే ఏసీలో ఎక్కువసేపు ఉండడం మంచిది కాదట. ఏసీలో ఎంత ఎక్కువసేపు ఉంటే డీహైడ్రేషన్ బారిన పడే ప్రమాదం అంతుందట. తలనొప్పి, migrane, కళ్ళు పొడిబారడం, చర్మం దురద పెట్టడం వంటి సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఏసీలను ఆఫీసుల్లోనే కాదు, ఇల్లు, కారులో కూడా ఉపయోగిస్తున్నారు. ఇవి లేకుండా క్షణం కూడా ఉండలేకపోతున్నారు. గదిలో ఉండేవారితో పోల్చితే ఏసీల కింద ఉండేవారే డీహైడ్రేషన్ బారిన పడే ప్రమాదం ఉందని నిపుణులు తేల్చి చెబుతున్నారు. ఎందుకంటే ఏసీ గదుల్లో ఎక్కువసేపు ఉండడం వల్ల తేమ ఎక్కువగా గ్రహించబడుతుంది. దీంతో మీరు డీహైడ్రేషన్ బారిన పడతారు. ఏసీలో ఎక్కువసేపు ఉండడం వల్ల డీహైడ్రేషన్ బారిన పడి ఆ తర్వాత తీవ్రమైన తలనొప్పి, migrane వంటి సమస్యల బారిన పడే అవకాశం ఉంది. సో ఏసీలో గంటల తరబడి ఉన్న తర్వాత ఎండలోకి వెళ్తే తీవ్రమైన తలనొప్పి వేధిస్తుందంట. ముఖ్యంగా ఏసీ ఉన్న గదిని సరిగ్గా ఉంచుకోకపోయినా migrane, తలనొప్పి సమస్యలు వేధిస్తాయి.